ప్రియమైన వారలారా, అపోస్తలుడైన పౌలు ఒక విషయాన్ని ముందు ప్రస్తావన తీసుకొచ్చాడు. అదేమిటంటే, తిరిగి మమ్ములను మేమే మెచ్చుకొనుచున్నామా అనే క్వశ్చన్ రైజ్ చేశాడు. మమ్ములను మేమే మెచ్చుకొనుచున్నామా అనంటే, మాకు మేమే, మా భక్తికి మేమే కారకులము, మాకు మేమే యథార్థవంతులము, మాకు మేమే నీతిమంతులము, మాకు మేమే సత్యవంతులము, మాకు మేమే పరిశుద్ధులము అని అనుకోగలిగిన ప్రబుద్ధులు క్రైస్తవ లోకములో అనేక మంది ఉన్నారు. అయితే ఈనాడు చెప్పవచ్చే విషయం ఏమిటనగా, నీతిమంతులము మేమేనని విర్రవీగుతున్న క్రైస్తవ జనం నేటి తరములో పెచ్చుమీరుకపోయిన అశేష జనాంగము తయారైపోయింది. మమ్మల్ని మేమే మెచ్చుకోవడము సరైనది కాదు. ఎదుటి వ్యక్తి నిన్ను గుర్తించి నీ పరిశుద్ధతను, నీ పవిత్రతను, నీ మంచితనమును, నీ మర్యాదను గుర్తించవలసిన అవసరత అనేక సందర్భాలలో ఉంది. అపోస్తుడైన పౌలు దేవుని దృష్టికిని మనుషుల దృష్టికిని యథార్థవంతునిగా ఉండేటట్లుగా నన్ను నేనే, నాకు నేనే అభ్యాసము చేసుకొనుచున్నాను అని అపోస్తుల కార్యాలలో లేఖనముల ద్వారా తెలియజేశాడు. అంటే ప్రియులారా, యథార్థవంతులము మేము అని ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ వారికి వారే మోసం చేసుకుంటున్నారని యోహాను భక్తుడు తెలియజేశాడు పత్రిక ద్వారా. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదో వచనములో, మనలో పాపము లేదని చెప్పుకొని యెడల మనలను మనమే మోసగించుకొందుము అన్నాడు. పాపము లేదని చెప్పుకుంటే మనలను మనం మోసగించుకుంటున్నాము అని భక్తుడు తెలియజేస్తుంటే, మేము నీతిమంతులము అని చెప్పుకుంటున్నారు ఈనాటి సమాజంలో. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని బైబుల్ తెలియజేస్తున్న ఆ బైబుల్ గ్రంథములోనే నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అని జ్ఞాని అయిన సొలొమోను తెలియజేశాడు. అంటే నీతిమంతులు లేరు అన్నది బైబుల్, నీతిమంతులు ఉన్నారు అని చెప్పింది బైబులే. స్వయం ఖండన బైబుల్ గిట్ట చేస్తుందా అనంటే అలా అనరాదు. ఎలా నీతిమంతులము కాగలుగుతాం అనంటే, దేవుని ఉన్నతమైన ప్రశస్త రక్తములో కడగబడి నీటి బాప్తిస్మము ద్వారా నీతిమంతుడుగా ఒకడు తీర్చబడుతున్నాడు.
అయితే అది ఒక ఘట్టము మట్టుకు మాత్రమే. బాప్తిస్మము వలన ప్రతి వ్యక్తి నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. అది ఒక్క మెట్టు, ఒక ఘట్టము, ఒక్క సందర్భం మాత్రమే. జీవితాంతము నీతిమంతులుగా ఉండాలి అనంటే ఆ ఒక్క సందర్భము సరిపోదు. యోబు భక్తుడు చక్కటి ప్రశ్నను లేవనెత్తాడు తన గ్రంథములో. యథార్థవంతుడు, నీతిమంతుడు, సత్యవంతుడు, న్యాయములను అన్యాయములను విశేషంగా పరిశీలన చేయగలిగిన భక్తుడు ఎవరైనా ఉన్నారు బైబిల్లో అని అంటే వారు భక్తుడైన యోబు గారే. యోబు భక్తుడు ఓ ప్రశ్నను లేవనెత్తాడు. యోబు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయములో, యోబు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము చూస్తే నాలుగవ వచనములో, నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు అని వ్రాసి ఉంచాడు. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లా కాగలిగాడు అంటే కావడానికి అవకాశం ఉందా? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు అని ఏ సందర్భములో చెప్పచ్చు అంటే ప్రియులారా, జ్ఞాని అయిన సొలొమోను దానికి చక్కటి ఆలోచనను రాస్తూ ఉన్నాడు. సామెతలు ఇరవయో అధ్యాయము తొమ్మిదో వచనములో, నా హృదయమును శుద్ధిపరచుకొని ఉన్నాను అన్నాడు. నా హృదయమును శుద్ధిపరచుకొని, హృదయము శుద్ధి చేయబడుట, హృదయము శుద్ధి చేయబడకపోవుట, రెండు సందర్భాలు ఉన్నాయి. హృదయము శుద్ధి చేసుకొనుట అది ఎలా సాధ్యమవుతుంది? హృదయము శుద్ధి చేసుకోకపోవడము ఎలా సాధ్యమవుతుంది? నీటి బాప్తిస్మం పొందిన నాడు హృదయము శుద్ధి చేయబడ్డది. అది నిరంతరము శుద్ధి చేయబడుతుందా? మరలా పాపభీతిలో, పాపపు ఆలోచనలో, పాపపు తలంపులలో, కుట్రలు, కుతంత్రాలు, కళ్ళబొల్లి కల్ కల్పితమైన ఆలోచన విధానము, చెప్పుడు మాటలలో ఉండే విధానము పట్టించుకోగలిగిన మనసు, ఎదుటి వ్యక్తిని గాయపరిచి పైశాచిక ఆనందమును పొందే క్రైస్తవ ప్రబుద్ధులు ఈనాడు చాలామంది ఉన్నారు. నీతిమంతులమే కానీ ఎదుటి వ్యక్తిని గాయపరచుట, నీతిమంతులమే కానీ ఎదుటి వ్యక్తిని అవమానపరచుట, నీతిమంతులమే కానీ ఎదుటి వ్యక్తి హృదయమును గాయపరిచి మనసున పట్టకుండా చేయుట క్రైస్తవులకు అలవాటైపోయింది. ప్రేమిన వారలారా, క్రైస్తవ జీవితంలో యథార్థత, నీతి ప్రవర్తన చాలా అవసరమైన విషయములు. కానీ ఈనాడు మాకు మేమే నీతిమంతులము అని ఎవరికి వారే తీర్పరులైపోయి, ఎవరికి వారే న్యాయస్థానములో ఉన్నట్టుగా ప్రవర్తించి న్యాయము మా మా వశము అని చెప్పుకుంటూనే అన్యాయపు తొక్కులు తొక్కుతూ ఉన్నారు, అన్యాయపు ఆలోచనలు చేస్తూ ఉన్నారు. హృదయము మారదు.
తలంపులు మారవు, చాడీలు వినడము మానరు, చాడీలు చెప్పుట మానరు. ఈ బుద్ధి ఆలోచన విధానము మారనంత కాలము హృదయము శుద్ధి చేయబడ్డది అని ఎలా నమ్మగలుగుతాం? హృదయము శుద్ధి గలవారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే హృదయ శుద్ధి ఎక్కడ కనబడుతుంది? హృదయములో నుండి మార్కు భక్తుడు గారు వ్రాస్తూ ఉన్నారు, మీ హృదయములో నుండే కక్షలు, కార్పణ్యములు, మత్తతలు, విమతలు అనేకములు వస్తూ ఉన్నాయి. పాపములు, వ్యభిచారపు, కామకత్వపు ఆలోచన విధానములన్నీ హృదయములోనే వస్తూ ఉన్నాయి. కక్షలు ఉన్నాయి, పోకిరి చేష్టలు ఉన్నాయి. ఇలాంటి ఆలోచనలన్నీ హృదయములోంచి వెలుగురక్కుతూ ఉంటే ఇంకా నీతి కనబడుతుంది? నీతి ఎక్కడ దాగింది? నీతిమంతులుగా పేరు తెచ్చుకోవాలి అని అంటే యథార్థ ప్రవర్తన చాలా అవసరం. యోహాను భక్తుడే తెలియజేస్తున్నాడు మొదటి అధ్యాయము ఆరో వచనములో, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడుచువారు అంది లేఖనం. ఆయనతో కూడా సహవాసము గలవారముని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధ అబద్ధమాడుచు సత్యమును జరిగించకుందుము అని లేఖనము తెలియజేస్తుంది. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పి చీకటిలో నడిచిన ఇది ఎలా సాధ్యమవుతుంది? ఆయనలో ఐక్యమయ్యాము, ఆయన రక్తములో కడగబడ్డాము, ఆయన ప్రశస్తమైన రక్తమును ప్రతి ఆదివారమున ఆస్వాదిస్తూ ఉన్నాం. కానీ చీకటిలో నడుస్తూ ఉన్నాం. ఈ లేఖనమును గమనించండి. మనము శుద్ధీకరణ పొందాము అని చెప్పుకుంటూనే చీకటిలో నడుస్తున్నాము అని లేఖనము స్పష్టంగా గట్టిగా వాక్యం నుంచి చెబుతూ ఉంది. నీతిమంతులమేనా? అయితే చీకటిలో నడుస్తున్నామా, వెలుగులో నడుస్తున్నామా? చీకటిలో నడిచినట్లయితే నీతిమంతులమే ఎలా కాగలుగుతాం? చీకటి కార్యములేమిటి? కక్షలు, కార్పణ్యములు, మత్తతలు, విమతలు, చాడీలు, అక్కడి మాటలు ఇక్కడి మాటలు అక్కడ, ముసలమ్మ ముచ్చట్లు, ఇవన్నీ కూడా చీకటి ఆలోచన విధానములో ఉన్న మనస్సు, హృదయము. దీన్ని ఇలాగ పెట్టుకొని మనము యథార్థవంతులము, నీతిమంతులమని చెప్పుకుంటే మనలను మనం మోసగించుకున్నట్టు కాదా? అదే లేఖనము తెలియజేస్తుంది. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనములో మనలను మనమే మోసగించుకుందుము అన్నది. మోసపోకూడదు అని అనుకుంటే నీతిమంతుల ముసుగులో క్రైస్తవ సమాజము కొనసాగుతున్న చీకటి కార్యాలను విడనాడి వెలుగులో మనము నడిచిన ఎడల, వెలుగుతో నింపబడిన ఎడల, నిత్య వెలుగులో మనం నడిచిన ఎడల మనలో ఎంత మాత్రము చీకటి ఉండదు. యోహాను భక్తుడు తెలియజేశాడు, ఆయన వెలుగై ఉండెను, ఆయనలో ఎంత మాత్రము చీకటి లేదన్నాడు. మనము ఆయనను ధరించుకున్న వారమై ఉన్నాము, కానీ సాతానుడు వెలుగుదూత వేషము వేసుకున్నాడు. కానీ మనము చీకటిలో నడిచి వెలుగుతో నింపబడ్డాము అని మనలో మనం మోసగించుకుంటున్నాం. ఒకసారి ఆలోచన చేయండి క్రైస్తవ సమాజమా, మనలను మనము మోసగించుకునే కార్యములు మనలో ఒకవేళ ఉన్నాయేమో, వాటిని మనము గుర్తుపట్టలేకపోతున్నామేమో. గుర్తుపట్టినా అవి మన ఆలోచనలోనికి, మన అవగాహనలోనికి వచ్చినను వాటిని మభ్యపెట్టి మన స్వ స్వ ఆలోచన విధానము, సొంత ఆలోచనతో మన చిత్తమును, మన సొంత ఆలోచనను నెరవేర్చుకోవడానికి మనము ఒకవేళ చీకటిలో నడుస్తున్నామేమో. చీకటి నుండి బయట వచ్చి వెలుగులో మనం నడిచినట్లయితే నిత్య చీకటిని తరిమివేయాలి కదా. మరెందుకు చీకటిలో నడుస్తున్నాం? నడిచినా మనకు అర్థమైనను చీకటి నుండి నిత్య వెలుగులోనికి ఎందుకు రాలేకపోతున్నాం అంటే ఈ మోసగించబడ మోసగించుట అనే కార్యములున్నాయి చూడండి, అందులోనే మనకు ఆనందము, పైశాచిక ఆనందము మనకు ఉంది కాబట్టి మనము నిత్య వెలుగులోనికి రాలేకపోతున్నాం. క్రైస్తవులైన క్రైస్తవేరులైన ఎవరైనాను నిత్య వెలుగులోనికి రావాలి అనంటే చీకటి తలంపులు మన మనసులో నుండి వైదొలిగిపోవాలి. అందుకే భక్తుడు అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచన భాగములో నీతిమంతునికి దుర్నీతిమంతునితో పొత్తు లేదు అన్నాడు. ఇంకా అవిశ్వాసతో జోడుగా ఉండకుడి అన్నాడు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము అన్నాడు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అన్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. చీకటికి వెలుగుకు పొత్తు లేదు, నీతికి దుర్నీతికి పొత్తు లేదు, న్యాయానికి అన్యాయానికి పొత్తు లేదు. రెండు కలిసి ఉంటాయా? వాడు క్రైస్తవుడు కాలేడు. రెండింటిని కొనసాగిస్తాడా? వాడు దేవుని దృష్టిలో చెడిపోయిన వాడే తప్ప దేవుని దృష్టిని, దేవుని నీతిని ఏమాత్రము నెరవేర్చిన వాడు కాడు. ప్రేమైన వారలా, మనము యథార్థవంతులమై ఉండాలి అనంటే మనలో చీకటి ఎంత మాత్రము లేకుండా ఉండాలి. అనగా పాపము లేకుండా ప్రవర్తించాలి. మనలో చీకటి ఆలోచనలన్నిటినీ చెత్తగుట్టలు పడేయాలి. అట్లా చెత్తను పడేసినట్టుగానే పడేయాలి. దుర్నీతిని విసర్జించిన వాడని యోబు గురించి లేఖనము తెలియజేస్తుంది. విసర్జింపబడుట, దాన్ని పూర్తిగా తొలగించుకున్నాడు. ఇంకెప్పుడు దాని వైపు కన్నెత్తి కూడా చూడడు. విసర్జన వ్యవస్థ ఎందుకున్నది మనిషిలో? విసర్జన వ్యవస్థ ఎందుకున్నది? చెడును బయటికి పంపడానికి. మరల దాని వైపు తిరిగి చూడాలనే ఆలోచన కూడా మనకు రాలేదు అనంటే దాన్ని విసర్జించామని అర్థం. మనలో ఉన్న కక్షలు, కార్పణ్యములు, మత్తతలు, విమతలు, కాముకత్వపు, వ్యభిచారపు ఆలోచనలు, చెడు తలంపులు, చీకటి కార్యాలన్నిటినీ వదిలేశాము. మరల వాటి వైపు చూస్తున్నాము అనంటే మనం విసర్జింపబడలేదు అని అర్థం. విఫ విసర్జించుకున్నామా? విసర్జించుకుంటే మనము దేవుని సొత్తుగా మారుతాం. మనము నిజానికి ఎవరి సొత్తు అయి ఉన్నాము, ఏ నిత్య వెలుగులో బ్రతుకుతున్నాం, దానిని మనం ఒకసారి చూడగలిగితే ధన్యులమవుతాము. నిత్య వెలుగులో నడం, సరైన క్రైస్తవులుగా గుర్తించబడదాం, దేవుని చేత ఆశీర్వాదాలు పొందుదాం. లేని యెడల నిత్య నరకాగ్నిగుండములో పడతాం. దేవుని కొరకు ఆశపడి నిత్య మోక్షాన్ని సంపాదించుకుందాం. అటు కృపా త్రియేక దేవుడు మనందరికీ యథార్థంగా అనుగ్రహించి యథార్థవంతులను లేపునుగాక.